రైట్.
9700 మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఉంటాయని చెప్పారు. మనందరం గుర్తించాల్సిన విషయం, ప్రైమరీ స్కూల్స్ కానీ ఫౌండేషన్ స్కూల్ కానీ నిలబడే ప్రసక్తి లేదు.
ఇదేంటి కాదు బొమ్మలెట్టి
కనుక దానికి సంబంధించి అనేక మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
చివరికి మనం
యాప్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ వేదిక మీద నుంచి చిట్ట చివరిలో మన నాయకులు ఏం పిలిపిస్తారో మనం చూద్దాం. నా దృష్టిలో అయితే యాప్ల్ని పరిష్కరించాలనే పిలుపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేది చెప్తున్నటువంటి అంశం. యాప్లను రద్దు చేయమని మనం కోరుతుంటే వాళ్ళు కొత్త విషయాలు పెడుతున్నారు. మొన్న హై స్కూళ్ళల్లో నేను స్కూల్కి వెళ్ళాను ఈ మధ్య, ఒక మేడం గారు, హిందీ మేడం గారు 420 పుస్తకాలు పెట్టుకుని కుస్తీ పడుతుంది అసెస్మెంట్ అని చెప్పేసి. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఏమిటి అన్నిటికి కారణం? మీరందరూ దృష్టిలో ఉంచుకోవాలి. సాల్ట్ అనే పథకం ప్రపంచ బ్యాంక్ పథకం. ప్రపంచ బ్యాంకు విజయవాడకు చెందిందో, ఆంధ్రప్రదేశ్ చెందిందో, లేకపోతే ఇండియాకు చెందిన బ్యాంకు కాదు. ప్రపంచ బ్యాంకు కార్యాలయం వాషింగ్టన్ లో ఉంటుంది. ఈ రోజు విద్యారంగాన్ని నిర్దేశిస్తున్న ఆంధ్రప్రదేశ్ లో ప్రపంచ బ్యాంక్ స్కీమ్స్ మాత్రమే. వెంటనే సాల్ట్ పథకం రద్దు చేయాలనేటువంటి డిమాండ్ ఈ వేదిక మీద నుంచి మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు బోధనేతర పనుల వల్ల నష్టపోతుంది చిట్ట చివరికి విద్యార్థి మాత్రమే. వాళ్ళ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ బోధనేతర పనుల్లో ఉంటున్నటువంటి పరిస్థితి. ఈ అంశాన్ని కమిషనర్ విజయరామరాజు దృష్టికి అనేక సార్లు తెచ్చాం. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారి కోన శశిధర్ గారి దృష్టికి తెచ్చాం. మంత్రి గారి దృష్టికి అనేక సార్లు నేను పర్సనల్ గా కూడా తెచ్చాను. కానీ వీటి మీద చర్చించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి మనం ఈ ఉద్యమానికి దిగాల్సి వచ్చింది. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, ఉపాధ్యాయుల్ని బోధనేతర పనుల నుండి విముక్తి చేయాలని మనం డిమాండ్ చేద్దాం. ఇక రెండో అంశం ఆర్థిక అంశాలు. ఈ రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు ఇచ్చింది. మీరు ఎవరైనా రాజ్యాంగాన్ని చూడండి. రాజ్యాంగంలో ఆర్టికల్ 311 స్పష్టంగా చెప్పింది, ఉద్యోగులకి ఉపాధ్యాయులకి కొన్ని హక్కులు ఇచ్చింది. ఈ హక్కుల ప్రకారం కేంద్రంలో అయితే 10 ఏళ్లకు ఒకసారి వేతన సంఘాన్ని నియమించాలి, రాష్ట్రంలో 5 ఏళ్లకు ఒకసారి వేతన సంఘాన్ని నియమించాలి. ఇప్పటికే కేంద్రంలో 8వ వేతన సంఘాన్ని నియమించారు, అది పనిచేస్తా ఉంది, మీ అందరికీ తెలుసు. కానీ రాష్ట్రంలో 11వ వేతన సంఘం అయిపోయింది. 12వ వేతన సంఘాన్ని 2023 జూలై కల్లా నియమించాలి. 2 ఏళ్ళు గడిచిపోయింది. కనుక ఈ వేదిక మీద నుండి మనందరం కూడా 12వ వేతన సంఘాన్ని నియమించాలి, దాని చైర్మన్ ని నియమించాలి. ఈలోగా ఇంటర్న్ రిలీఫ్ IR 30% ప్రకటించాలనేటటువంటి దాన్ని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ప్రభుత్వం చేస్తామన్న డిమాండ్, వాళ్ళకు అందుబాటులో ఉన్న డిమాండ్ కూడా చేయటం లేదు.
సిపిఎస్ రద్దు కానీ దాని మీద పెద్ద ఉద్యమాలు చేసాం, మీ అందరికి కోరిక తెలుసు. కానీ ఈలోగా జీవో నెంబర్ 57 వచ్చింది, 2003 డిఎస్సి. అది ముఖ్యమంత్రి ఓ మాట చెప్తే 2003 డిఎస్సి వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ వచ్చేస్తుంది. కాబట్టి మనం సిపిఎస్ రద్దు చేయాలా, జిపిఎస్ రద్దు చేయాలా, యూపీఎస్ రద్దు చేయాలా, మనందరం కూడా ఓపీఎస్ మాత్రమే కట్టుబడి ఉన్నామనేది స్పష్టంగా మీ అందరికీ చెప్తున్నటువంటి అంశం. అనేక అంశాలు ఉన్నాయి. 98 డిఎస్సి, 2008 డిఎస్సి ఇలాంటి డిమాండ్లన్నీ ఉన్నాయి. మనం ఈ వేదిక మీద నుంచి కోరుతుంది ఒకటే, విద్యామంత్రి లోకేష్ సమయాన్ని ఇవ్వాలి. విద్యాశాఖ అనేది విస్తృతమైనటువంటి శాఖ. ఉమ్మడి రాష్ట్రంలో నేను అప్పుడు ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్సీగా ఉన్నాను. విద్యాశాఖ నలుగురు మంత్రులు ఉండేవాళ్ళు. ఈరోజు అంతా కలిసి ఒక శాఖ అయిపోయింది. రోజు కొన్ని వేల మంది మనుషులు వస్తూ ఉంటారు. లోకేష్ గారు మొదటి 3 నెలలు కూడా వచ్చినోడిదల్లా ఫోటో దిగాడు. ఇవాళ మనిషి దొరకనే దొరకటం లేదు. లోకేష్ గారు ఉపాధ్యాయ సంఘాలకు సమయం ఇచ్చి ఈ డిమాండ్ల మీద వాళ్ళతో వెంటనే చర్చించాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మనందరం కూడా ఈ డిమాండ్లు, ఆర్థిక డిమాండ్లు నెరవేరకపోతే మరో ఉద్యమానికి మనందరం సిద్ధమవుతామని చెప్పేసి ఆ ఉద్యమానికి మేమంతా కూడా సంపూర్ణ మద్దతు ఇస్తామని తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.
Thank you sir, thank you sir. గౌరవ ఎమ్మెల్సీ గారు వచ్చారు. గౌరవ ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ బి గోపీమూర్తి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir. Sir, మీరు మాట్లాడతారు ఇప్పుడు? ఆపాలా కాసేపు? ఓకే సార్, ఒక ప్రెస్తో మాట్లాడుతున్నారు, ఒక్క 2 మినిట్స్.
వద్దాం వద్దాం. వరంగల్ నిలవాలి నిలవాలి. ఫ్యాప్టో జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఏంటి ఫోటోలే?
సార్, కొద్ది మీడియాతో మాట్లాడుతున్నారు, కొద్దిగా సైలెంట్గా ఉండండి సార్.
అంటే ఇగో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అన్నీ వెళ్ళిపోతున్నాయి, వచ్చేస్తున్నాయి.
అటువైపుకి వెళ్ళిపోతామండి. అటువైపుకి వెళ్తే మనకి
ఆ లోపలికి వెళ్ళిపోతే లోపలికి ఎలా వెళ్ళిపోతాం కుదరదు ఇది.
వెళ్ళిపోతారండి.
తర్వాత గ్యాదరింగ్ ఇప్పుడు పక్క నుంచి అందులో పోవడం అలాగే. కమాన్ కమాన్ బ్యాచ్. ఇగో ఇక్కడ ఉన్నారే. హలో బహదూర్, అలీబేగ్ ఎక్కడ ఉన్నారు?
ముందు దానికి ముందు డ్యాన్స్ నేర్పించండి, తర్వాత.
వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం. నా పక్కన ఉండవు. ఎంత పొడవు ఉంది ఇది? లేదేమో. ఇక్కడ కూడా కటింగ్ ఉండాలి.
ఒకసారి వెళ్ళి చూసి వద్దాం.
చేస్తాం. ఓ జిందాబాద్, యాప్టో జిందాబాద్. ఇప్పాలి ఇప్పాలి. ఓకే.
Okay sir. జెండా ఉంచుకోండి, పని చేసుకోండి.
మనకు కావాలి, అది తీసుకుంటాం.